ఆయన చేసినట్టు ఎవరు చేయరు ఎవరు చేసినట్టు చంద్రబాబు నాయుడు వచ్చినాకనే కట్టి బాగుంది రైతులకి అంది అందరికీ బాగుంది ఎందుకు అంటే ఆయన ఏం చేశాడు జగన్ వాడు పాడి కట్టారా జగన్ ఏం చేశాడు వాడు పలా మంచి పని ఏమన్నా వచ్చి మట్టి పోసాడా కట్ట సిమ్మెంట్ వేసాడా వాడు చేసిన ఐదేళ్ళలో ఏ పని చేశాడు నువ్వు చెప్పొచ్చావు నేను పథకాలు ఇవ్వడంలో నన్ను మించిన బట్టలు నొక్కితే పథకాలు బట్టం బట్టమైపోయారని అడిగారు ఆయన ఆ రోజు అమ్మాయి రైతు పెళ్ళకు కూడా సూత్రాలు రైతు పెళ్ళం ఏం చేసింది ఒకే సూత్రం ఒకే మొగుడుగుంటాడు అంతేం చేసినట్టుగా రైతులకు ఎవ్వరు చేయలేదు భరోసా రైతు పడుకోమని ఇంటో పెట్టాడు రంగులకి మరి అన్ని బాగుండీ రంగులు తీసి వాడేసాడు వేసిన్ని లక్షలు ఇన్నేలేని అన్నాడు ఎవడేయమన్నాడు అండి ఆయన మిమ్మల్ని పంపించాడు నన్ను బొగుడుతాడని బాగుంది చెప్పే పని లేదు చేసే పని లేదు అన్నం తినే వాళ్ళు ఎవరు ఆయన వంచెం చేయరు రైతులకు రైతులకు కూడా ఆయన చేయాల్సిన సీఎం సూపర్ సిక్సర్ అన్ని వదిలిపెట్టాడు చేశారు అన్ని రైతు బాగుంటేనే దేశం బాగుంటది అందరు కడుపులు నిండుతీ అందరూ బాగుంటారు అందరూ సరిగ్గా తింటారు వాళ్ళగా చేయలేని కూడా చేయలేదు ఏమైంది మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాయి మళ్ళా దాని చుట్టూ ఇప్పుడు కట్టిన క్వార్టర్స్ చుట్టూ ఆ కంపెనీలు చుట్టూ కూడా మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాడు ముందేసి కూడా పెంచుతాడు రాజధాని నాశనం అవ్వాలని రాజధాని నాశనం పిచ్చెట్లు పెంచుతాడు బలాలేసి కూడా బాగా అనమాట అంటే ఇప్పుడు మనిషి అనే ఇంట్లో కాదమ్మా ఇబ్బందులు పడి ఎదుర్కొన్నాం కాబట్టి ఒక ఒక ఆడదానికి రక్షణ లేదు ఇప్పుడు నువ్వు ఉన్నావు కరెక్ట్గా వెళ్ళేసారి చేరుకుంటావు నమ్మకం ఉంది అలా కూడా జరిగింది వాళ్ళు లేదు నేను విందాకే వాట్సాప్లో చూసి ఇజయవాళ్ళ ఒక అమ్మాయి నిన్న లవ్ మ్యారేజ్ చేసుకొని బస్ స్టాండింగ్లోకి వస్తానంటే వాడు బంగారం నగలు అమ్మాయి దగ్గర లాక్కొని వెళ్ళిపోయాడంట వెళ్ళిపోతే పోలీసులు పట్టుకొని భద్రంగా తీసుకెళ్ళి వాళ్ళ అమ్మాయిని ఇంటికి చేర్చి వచ్చారు మరి ఆ ప్రభుత్వంలో ఒక్క ఒక్క అమ్మాయి చేసాడు జగన్ ఈసారి వస్తే జనాలకు మేలు ఏమైనా చేశాడంటే బయటికి వెళ్ళిన లేడీస్ కూడా ధైర్ణాలను ఇచ్చి ధర్నాలు చేసి మొగాళ్ళు ఊరుకోకొని ఆడాలు కూడా బయట కూర్చొని ధర్నాలు చేసే ధైర్నాన్ని ఇచ్చాడు ఈ జగను జగన్ ఇచ్చాడు ఆడు తప్పు చేయబోయి మేలు చేసింది ఏంటంటే మాకు అది ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా వచ్చారంటే రాష్ట్రం మొత్తం కూడా తరిం కొట్టిద్దండి ఒకవేళ అకృతంగా గెలిచిన అకృతంగా అన్యాయంగా గెలిస్తే తరిం కొట్టింది ఆ గొడ్డు గారాలు పట్టుకొని కూడా ఎమ్మడి పడతాం అసలు అందులో సమస్య లేదు నేను ఆయన పరిపాలన అగృతంగా మా బోగు చేసి వెళ్ళా అందరిని కారాలు

లేదు ఆహా లేదు మరి ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు బాగుంది నేను సుఖీ బాబా జాత జాతనే ఉన్నాడు అన్నం బగారంగా అన్ని అన్ని అమలు చేతానే ఉన్నాడు అన్నడు మరి ఉచిత బోసులు అన్నాడు ఉచిత బోసలు ఎత్తనాడు మరి ఇంకా ఇంకేం కావాలి ఇప్పుడు ఇప్పుడు ఎవసాయ ఉంది వ్యవసాయానికి పెట్టుకుంటాం ఇప్పుడు మందులని మాకులని ఇప్పుడు అప్పులు తీసుకొచ్చి కట్టుకోవాలి కదా బాధ లేదు కదా ఇప్పుడు ఒక ఇప్పుడు ఏడేళ్ళు పడ్డాయి ఆ ఏడేళ్ళకి మందులు బంగారు లాగా మందులు తెచ్చుకొని అప్పులు లేకుండా తెచ్చుకొని పొలాలకు వేసుకున్న పెట్టుబడులు పెట్టుకుంటాం దగ్గర అప్పు ఎంత మంగళసూత్రాలతో సహా మంగళసూత్రాలు పెట్టి అప్పులు తెచ్చుకొని పెట్టుకున్నాం తాకొట్లు పెట్టుకొని ఆ బాధ లేకుండా వచ్చినాక అస్సలకి ఎంత ఆడవాళ్ళని ఎంత అసలు మహిళల్ని నడిపించిందే ఆయన బయట ప్రపంచం చూపించిందే చంద్రబాబు నాయుడు మాకు అంత మొంగల అసలు ఇళ్లలోంచి బయటికి పోయింది ఎలా ఈ చంద్రబాబు నాయుడు డ్యాకరాలు పెట్టిన కానించి ఆడవాళ్ళం ప్రతి ఒక్క మహిళలు బయటికి పోయి నేర్చుకుంటాము ప్రతి ఒక్కటి తెలుసుకుంటాము మాకు ఎంత బాగుందో ఎంత ఇది ఉందో మా గోళ్ళకైనా ఎక్కువ మేమే పోతున్నాం దేనికైనా ఎలా పైన బ అన్ని విధాలుగా మేము నేర్పుతున్నారు మాకు చెబుతున్నారు చూస్తున్నాం పోతున్నాము అన్నీ జరుగుతున్నాయి చంద్రబాబు నాయుడు గారు ఇంత రైతులకు సపోర్ట్ చేశారు కదా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఇంకా రావాలి ప్రజాపాలనకి ఇంకా రావాలి ఇంకా ఇంకా పది సంవత్సరాల బ్రహ్మాండంగా ఇంకా ఏకాగ్రహం నేనుకోవాలి మేము రావాలని కోరుకుంటున్నాము మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది అనుమానం లేదు చంద్రబాబు నాయుడు జగన్ వచ్చాడంటే మళ్ళీ మీ శూన్యం అయిపోతాం గ్యారెంటీగా కరోనా చేస్తే ఇప్పటికే అనారోగ్యలు పాలయ్యాము ఇంజక్షన్లు చేయించుకొని అంటే అప్పుడు మేము పోతా ఉన్నా భయంతో మేము కూడా చేయించుకున్నాం అనుకో మరి ఏం చేస్తా ఎంత బాగా అన్నిటికీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నిటి బాగా పెట్టాడు స్త్రీల గురించి ప్రతి ఒక్క డాకరాలు ఏంది అయ్యాను ఇవ్వని అన్ని బాగా పెట్టాడు బయటికి పోయి అప్పు రూపాయి తెచ్చుకునే పనులు తాగొట్లు పెట్టి తెచ్చుకునే ఇది లేకుండా చేశాడు బ్యాంక్ లేని ఎక్కడికి పోయినా పోయినా ఎక్కడికి పోయినా అగ్రికల్చర్ ఏంది అన్ని సంబంధించిన ఆడవాళ్ళకే పెట్టాడు ఆడవాళ్ళే మంగళ మొంగళ బాట ఏమంటున్నాడు అడిగేమంటున్నాడు ఆడవాళ్ళకి ఆడవాళ్ళనే ఏమంటున్నాడు మొంగళ స్త్రీల మీద అంత అభిమానం చూపిస్తున్నాడు వస్తాడు చంద్రబాబు నాయుడు ఏకగ్రహం పచ్చ సంవత్సరాలు బ్రహ్మాండంగా ఆడా భవనాలు అసెంబ్లీ భవనాలు కట్టింది వాడు వచ్చిన తెల్లారే కూల్చేసాడా చేశాడా వాడు దుర్మార్గుడు అది కూల్చేసింది కాక కొండలంత ఎత్తు ముక్క చెక్క మొత్తం ఆడిదనని చేసుకున్నాడు అమ్ముకున్నాడా రోడ్లు దవ్వాడు ఆ తార రోడ్లన్నీ ఏం ఆ సచినుడు చేశాడు వాడు వస్తాడు అంటానికి కూడా మైండ్ ఉండొద్దు దనుకోటానికి కూడా ఏం వాడు పాడే వచ్చేది రాడు ఆ రోడ్ రాడు శ్చానం అయిపోద్ది ఎవరు బతికనేడు మనుషులు అసలు వాడు మా ఆధార పుస్తకాల మీద కూడా వాడు పుట్ట ఎందుకు మా యాత్ర మీద ఎందుకు వాడు మా ఆధార పుస్తకాల మీద ఆధారం వాడు వాడు బొమ్మెత్తే నేనంటే చల్లేదు ఎందుకు వాడు మా అమ్ముకోటానికేగా వాడు పిలుస్తాడు వాడు జనం చెయ్యో వాడు అబ్బా లేదు ఏమి లేదు అవన్నీ ఏం చేసాడు ముసలాళ్ళు ముద్దులు పెట్టుకోవటము ఆ పిల్లలు దౌడుకోవటము ఆయన్ని చేసి అన్ని బాగవేషాలు చేశాడు అట్ట రాజ్యం అంతా అట్ట నాశనం చేశాడు ఈ ఏడు కూడా వాడే వస్తే మనల్ని కూడా బయటికే కాదు ఆ మళ్ళీ అసలు మొన్న వచ్చినా కూడా బతికనిచ్చేవాడు కాదు ఈ పాడికి బయటికి నడిచేవాడు అన్ని రాసుకునేవాడు ఇల్లు పొలాలు కూడా డబ్బులు లేకుండా లేదు ఈసారి నేనే వస్తానని ఖచ్చితంగా చెప్తాను ఒకవేళ వస్తానని అంటున్నాడు అన్నా రాడమ్మా నీ చదువుతున్నాగా రాసిస్తా వాడు జలంలో రాడు ఇక నేను చెప్పాను కదా రాసుకున్నా చంద్రబాబు నాయుడు పరిపాలన ఏం చంద్రబాబు ఏం బాగా ఈ వంకలు ఎందుకు పెడతాడు ఈ మరి ఏమంది చెడిపోయిన వాళ్ళు ఏమంటారు మంచి వాళ్ళ మీద ఎవరైనా అంటారు అది వండిస్తారా ఆయన ఏ లోపం చేయలేదు జగన్ చెప్పు తీసుకు నేనైతే వాడు ఏమైనా కేసులు పెట్టుకో చెప్పుతో కొడుతా కొడుతావాడి కొడతా మేము అసలు నువ్వు రావద్దు అడగద్దు మేమేయమమ్మా ఎవరు గతంలో జగన్మోహన్ రెడ్డి రైతులకు ఎంతో భరోసా రైతు భరోసా ఇచ్చి నేనే ఆదుకున్నా రైతులు అంటున్నారు ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు ఏమో రెండు విడతలుగా కూడా ఇప్పుడు కేంద్రం ఇచ్చేది రాష్ట్రం ఇచ్చేది అన్ని కలిపేస్తున్నారు మరి గతంలో కరెక్ట్ గా వచ్చాయా ఇప్పుడు కరెక్ట్ గా వస్తున్నాయి గతంలో రాలేదు రాలా ఎందుకు న్యాయంగా రాలేదు చెప్పాను వచ్చాయని వచ్చాయని చెప్పడం అంతే జరగల జరగల జరగ బాబట్టే ప్రజలందరూ నమ్మి మళ్ళీ ఓట్లు వేశారు అదంతా అడివైసిపోయింది మండలం మందడం అవి మొత్తం అడివైసిపోతే అవన్నీ బాగు చేసి రాజధాని చేస్తున్నాడు ఇప్పుడు ఎవరు వచ్చినా మునుపు కూడా తను కూడా అటు చేసినట్టి అడివి అడివిలాగా పెట్టకుండా మరి గెలిచేవాడాక న్యాయం చెయ్యి నువ్వు మాకెవరైనా ఒకటే న్యాయం చెయ్యి చంద్రబాబు నాయుడు వచ్చినాక అందరూ సంతోషంగా ఉండరు నేను ఇకరాంగురాలిని ఆరు వేలు నెలకి నాయనా అట్లాగే భగవంతుడు ఆయన చల్లగా చూడాలని మళ్ళీ రావాలని కోరుకుంటున్నాడు పిల్లలు లేరు మా ఇక రాంగురాలని ఎవరు లేరు బోయాడు రెండేళ్ళు అయింది ఆయన ఇచ్చిన ఆరు మీరు గడవడానికి రాకుండా ఉంటే పరిస్థితి ఆందోళన ఉండేది మూడేళ్ల రూపాయలతో ఏమి జీవితం కలుతుంది మరి రైతులకు న్యాయం చేశాను నేనేం జగన్ ఇప్పుడు చంద్రబాబు చేశాడమ్మా చంద్రబాబు రావటం ఊర్లు మొత్తం బాగుపడ్డాయి రోడ్లు పోతున్నారు వంతెనలు పోతున్నారు వంతెనలు కడుతున్నారు మహా సంతోషం ఉంది మళ్ళీ ఆయన వస్తేనే జీవితం బాగుంటుంది ప్రజలందరికీ కూడా మళ్ళీ బాగుంటుంది లేకపోతే అంత ఇదైపోద్ది ఆయన కాకుండా వేరే వాళ్ళ ఉంటది అంటారు ఏమో భగవంతుడు తెలియాలి ఆయన వస్తేనే ప్రపంచం అంతా చల్లగా రాష్ట్రం మొత్తం పచ్చగా తిరుగుతారు ఇక అల్లకల్లో అయిపోద్ది మళ్ళీ